bihar లో ప్రభుత్వంపై ప్రజలు గళం విప్పుతున్నారు. సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా ఎవరైనా నియోజకవర్గాలకు వెళుతుంటే తమ సమస్యలపై నిలదీస్తున్నారు. అధికారంలోకి వస్తే అమలు చేస్తామన్న హామీలు అమలు చేయాలంటూ ప్రశ్నిస్తున్నారు. జేడీయూ నేత CM Nitish Kumar BJP good bye చెప్పి ఆర్జేడీతో జట్టు కట్టినప్పటి నుంచి ఆర్జేడీ, జేడీయూ నేతలు ప్రజలు స్థానిక సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు. తాజాగా డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ను ప్రజలు అడ్డుకుని తమ కాలనీలకు రహదారులు వేయాలంటూ నినదించారు.
ఇటీవల కాలంలో bihar లో ప్రజాప్రతినిధులు ప్రజల ఆగ్రహాన్ని ఎదుర్కొంటున్నారు. ఎన్నికల సమయంలో ఇస్తున్న హామీలను అధికారంలోకొచ్చాక మర్చిపోతున్నారంటూ తమ నిరసనలు తెలియజేస్తున్నారు. కొన్ని చోట్ల ప్రజలకు సమాధానం చెప్పలేక ప్రజాప్రతినిధులు అక్కడి నుంచి వెనుదిరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. bihar ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించేందుకు తన నియోజకవర్గం రాఘేపూర్కు వెళ్లారు. అయితే నియోజకవర్గానికి చేరుకునే క్రమంలో తేజస్వి యాదవ్ ముందు అక్కడి స్థానిక ప్రజలు అభివృద్ధి విషయంలో తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో స్థానికులు తేజస్వి యాదవ్ వాహనాన్ని చుట్టుముట్టి తమ సమస్యలు తీర్చాలంటూ నినదించారు. రాగేపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మాలిక్పూర్లో మహాదళిత్ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు తమ కాలనీలో రోడ్డు వెయ్యాలని కోరుతూ రహదారిపైకొచ్చి ఆందోళన చేపట్టారు. తేజస్వి యాదవ్ కాన్వాయ్ మాలిక్పూర్కు చేరుకోగానే అకస్మాత్తుగా వందలాది మంది మహాదళిత్ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు తేజస్వి కాన్వాయ్కి అడ్డుగా నిల్చొని తమ సమస్యలను పరిష్కరించాలని, రహదారి సౌకర్యం కల్పించాలంటూ డిమాండ్ చేశారు. అయితే వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారులను అక్కడి నుంచి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. మహాదళిత్ కాలనీకి 34 ఏళ్లుగా కాంక్రీట్ రోడ్డు వేయలేదని, ఎన్నిసార్లు హామీ ఇచ్చినా రహదారి నిర్మాణం జరగడం లేదంటూ నిరసన తెలిపారు స్థానికులు. మహాదళిత్ తోలా వరకు రహదారి నిర్మాణానికి ఇక్కడి దబాంగ్ కులస్తులు అనుమతించడం లేదని ఆరోపిస్తున్నారు. ఎంతమందికి విన్నవించుకున్నా నేటికి తమ సమస్య తీరలేదంటూ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ ముందు మొరపెట్టుకున్నారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి కూడా ఎన్నోసార్లు తమ కాలనీలో రహదారి నిర్మాణం కోసం దరఖాస్తు చేశామని, ఇప్పటి వరకు నాయకులెవరూ సరైన హామీ ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రహదారి కావాలని, తమ పిల్లలు బురదలో తిరగాల్సి వస్తోందని, తేజస్వి యాదవ్ రహదారి నిర్మాణంపై స్పష్టమైన ప్రకటన చేయాలని, లేదంటే తమ శరీరంపై నుంచి కారు వెళ్లాల్సి ఉంటుందంటూ నిరసన తెలిపారు. చివరికి తేజస్వి యాదవ్ హామీ ఇవ్వడంతో పాటు పోలీసులు సర్ది చెప్పడంతో నిరసనకారులు కొంత శాంతించారు.
మహాదళిత్ కాలనీ ప్రజలకు రహదారి నిర్మాణంపై హామీ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరిన తేజస్వి కాన్వాయ్ నాగర్గావ్ గ్రామంలో విద్యార్థుల బృందం అడ్డుకొని నిరసన తెలిపింది. మరోవైపు తమ ప్రాంతంలో రహదారుల నిర్మాణంతో పాటు డిగ్రీ కళాశాల, స్టేడియం సమస్యలను పరిష్కరించాలంటూ ప్లకార్డులు ప్రదర్శించి నిరసన తెలిపారు. బీహార్లో 2015 నుంచి జేడీయూ నేత నితీష్ కుమార్ వివిధ పార్టీలతో పొత్తులు పెట్టుకుంటూ అధికారంలో ఉన్నారు. అయితే ప్రజలకు, రాష్ట్ర యువతకిచ్చిన హామీలలో చాలా వరకు అమలు చేయడం లేదంటూ ప్రజల నుంచి నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా బీహార్ ప్రజలు తమ సమస్యలపై ఆందోళన నిర్వహిస్తూ ఉండడంతో ప్రతిపక్ష బీజేపీ సైతం జేడీయూ, ఆర్జేడీలకు ప్రజల సమస్యలను పరిష్కరించడంలో లేదంటూ విమర్శిస్తోంది.